ॐ असतो मा सद्गमय, तमसो मा ज्योतिर्गमय, मृत्योर्मा అమృతంగమయ. హిందూ ధర్మం అతి సనాతనం, నిరుపమానమిది నిత్య నూతనం. హిందూ ధర్మం అతి సనాతనం, నిరుపమానమిది నిత్య నూతనం. సమతా బహుళత్వాలతో సుప్రతిష్ఠితం, సమతా బహుళత్వాలతో సుప్రతిష్ఠితం. ఇది సర్వం ఈశ్వరమయమని చాటిన తత్వం, ఇది సర్వం ఈశ్వరమయమని చాటిన తత్వం. హిందూ ధర్మం అతి సనాతనం, నిరుపమానమిది నిత్య నూతనం.
ప్రత్యేకించి వారణాసిలో విగ్రహాలు తీసేసిన తర్వాత కొంతమంది క్వశ్చన్లు ఏంటంటే ఈ ఫేస్బుక్లో వీటిలో తాలిబాన్ ధర్మము సనాతన ధర్మం రెండు ఒకటేనా అనేటువంటి ప్రశ్నలు వస్తూ ఉన్నాయి. ఎందుకంటే వాళ్ళు విగ్రహాలు కూలగొడతారు, వీళ్ళు విగ్రహాలు కూలగొడుతున్నారు కాబట్టి. ఎంత దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితి. సనాతన ధర్మం అనేటువంటి స్వామి వివేకానంద షికాగోలో సర్వమత మహాసభలో ఆయన ఉపన్యాసం చేస్తే రెండు సంవత్సరాల పాటు మళ్ళీ వివేకానంద ఇండియాకి రాలేకపోయారు. ఎందుకంటే దాని యొక్క పవర్ అంత గొప్పదనమాట. అంత గొప్ప సనాతన ధర్మాన్ని ఆయన అక్కడ ఆ రోజు అంత గొప్పగా వివరిస్తే వీళ్ళ నోట్లో నుంచి మాటలు కూడా రావట్లేదు. ఏంటి సనాతన ధర్మం అంటే? సనాతన ధర్మంలో మనుషుల్ని పూజించరు. ఒక ఆయన అంటాడు, ఏమండి పూజించరా అని గట్టిగా అడిగితే, ఆహా కాదు కాదు అంటే కొంతమందిని వెనక్కి తిరిగి చూసుకుంటాడు అనమాట. ఉన్నారు కదా వాళ్ళు మనుషులుగా భూమి మీద అవతరించారు కదా, కాదు కాదు వేదాల్లో ఉన్న వాళ్ళనే పూజించాలా అంటారు. ఇప్పుడు మీరు పూజ చేసే వాళ్ళందరూ వేదాల్లో ఉన్నారా, చర్చకు వస్తారా అంటే, ఆహా అదంతా కాదండి, అసలు సనాతన ధర్మం అంటే ఒక జీవన విధానం అంటారు. రైట్, మంచిదే. ఏంటి ఆ జీవన విధానం చెప్పండి, అది దానికి ప్రాతిపదిక ఏంటి? మనుషులకి ఉంది జీవన విధానం, కుక్క పిల్లలకి ఉంది జీవన విధానం. ఏంటండి ప్రత్యేకత అంటే? అలా కాదండి, అందరినీ అన్నిటినీ యాక్సెప్ట్ చేసేదే అది విశాలమైనటువంటి సనాతన ధర్మం. విశాలమైనటువంటి సనాతన ధర్మం అయితే బాబా నీకు ఎందుకు అడ్డం వచ్చాడు?
ఎంతోమంది దుర్మార్గుల్ని కూడా నువ్వు కలుపుకున్నాను అంటున్నావు కదా, విగ్రహాలు కూలగొట్టిన వాళ్ళని కూడా. బాబా ఇందాక సార్ చెప్పినట్టు హిందువుల్ని హిందువులుగా, ముస్లింలను ముస్లింలుగా, క్రైస్తవులను క్రైస్తవులుగా మంచి వారిగా మారమని చెప్పి చెప్పాడు. అది నీకెందుకు తప్పైంది అని అంటే ఇక్కడే అర్థం కావట్లా వాళ్ళు చెప్పే సనాతన ధర్మం కాదని. అదేవిధంగా మీరు సనాతన ధర్మం అనే పేరు ఎందుకు వాడుతున్నారయ్యా? హిందూ మతం అంటే ఏంది, సనాతన ధర్మం అంటే ఏంది చెప్పండి అయ్యా అంటే తెలీదు అసలు, మాట్లాడారనమాట. ఇంకొకటి వెళ్ళిపోతారు ఇటు నుంచి అటు, అటు నుంచి ఇటు. చిత్రం ఏంటంటే సనాతన ధర్మాన్ని బండబూతులు తిడుతున్నారు అవతల ఇంకొక వర్గం, ఈ సనాతన ధర్మం నాశనం అయిపోవాలని. అయినా వీళ్ళకి పట్టదండి, చెవులకు అసలు ఎక్కించుకొని ఎక్కించుకోరు. అరే బాబు, సనాతన ధర్మాన్ని నువ్వు ఎందుకు మాట్లాడుతున్నావు అంటే అదేంటంటే వాళ్ళ మీద దాడులు చేయండి అంటారు. అరే నువ్వేం చెప్తున్నావో కూడా నీకు తెలియని పరిస్థితిలో నువ్వు ఉంటే సనాతన ధర్మానికి ఏం వాల్యూ ఉంటుందండి? ఈ పరిస్థితి బాబా గారు కూడా చూశారండి చాలా కాలం. ఏదో ఒక రకంగా నా భక్తుల్ని మేలుకొల్పాలి, భారతీయుల్ని మేలుకొల్పాలి. ఇందాక సార్ అన్నట్లుగా భారతీయుల్ని మేలుకొల్పాలి. అందుకనే వాడు ఎవడికో బుద్ధి పుట్టింది బాబా విగ్రహాలను కోల్దోయాలని చెప్పి, లేకపోతే మామూలుడికి అటువంటి అపరబుద్ధులు పుట్టవు. సరే, బాబా గారు సనా ఈరోజు మనం అసలు బాబా సచ్చరిత్రలో ఏం చెప్పింది, అసలు సనాతన ధర్మం అంటే ఏంది, అసలు హిందూ మతానికి సనాతన ధర్మానికి అసలు ఏమైనా తేడా ఉందా, అసలు సనాతన ధర్మాన్ని ఎందుకు విమర్శిస్తున్నారు అవతలోళ్ళు, ఇవి మనకు తెలియాలి కదండి. నిజంగా మనందరం సనాతన ధర్మాన్ని ఫాలో అయ్యేవాళ్ళం అయితే కనీసం మనకు తెలియాలి కదా. మనం బాబాని పూజించండి, పూజించకపోండి, పక్కన పెట్టేద్దాం కాసేపు బాబాని. మనకి సనాతన ధర్మం ఏంటి, హిందూ మతం ఏంటి, మనం ఎక్కడున్నాము అనేది తెలియాలి కదా. కాబట్టి దాని గురించి మనం మాట్లాడుకుందాం. ముందుగా సాయి సచ్చరిత్రలో రెండు మూడు కథలు చెప్పుకుందాం. ఎందుకంటే బాబాదంతా కూడా చాలా విశిష్టమైనటువంటి సాంప్రదాయం, అంతా కథల రూపంలోనే ఉంటుంది. బాబా గారు ఎవరో ఒకళ్ళు కుక్క పిల్లకి రొట్టె ముక్క పెడితే వాళ్ళు వచ్చి బాబాగారి దగ్గరకు వచ్చినప్పుడు, అమ్మా నువ్వు పెట్టిన రొట్టెతో నా కడుపు నిండింది అని చెప్పారు. ఆమె ఎంతో సంతోషించింది. అలాగే నానాసాహెబ్ చాందోర్కర్ గారికి మంచినీళ్లు దప్పికయ్యి ఒక్కడే వెళుతూ కొండ మీద చనిపోయే పరిస్థితిలో ఉంటే అప్పటికప్పుడు వెనక నుంచి ఒక ఆటవికుడు వచ్చి, ఏమండి మీరు కూర్చున్న బండ కిందనే మంచినీళ్ళు ఉన్నాయని చెప్తే గబుక్కులు లేసి తాగాడు. మనందరికీ తెలుసు బాబానే ఆ రూపంలో వచ్చాడు. ఆ కుక్క రూపంలో ఉంది, పిల్లి రూపంలో ఉంది, అన్ని రూపాల్లో ఉన్నది బాబానే అనేటువంటిది మనకు తెలుసు. కాబట్టి బాబా అంతటా ఉన్నాడు అని చెప్పి చెబుతా ఉన్నాం. బాబా అంతటా ఉన్నాడు అంటే ఉపనిషత్తులు, భగవద్గీత ఏం చెప్తా ఉన్నాయి అని అంటే, ఈశావాస్యమిదగం సర్వం యత్కించత్ జగత్యాం జగత్ అది అంతటా వ్యాపించి ఉంది ఆ తత్వం. ఆ ఈశ్వరతత్వం ఏదైతే ఉందో ఆ ఈశ్వరతత్వం అనేటువంటిది విశ్వమంతటా వ్యాపించి ఉన్నది అని చెప్పి చెప్తూ ఉంది ఉపనిషత్తులు, భగవద్గీత. మరి దాన్ని బాబాగారు అనుభూతిని ఇచ్చారు కదా, ఇంకా ఏం చెప్తుందో చూద్దాం. వీళ్ళకి సనాతన ధర్మం అంటే ఎందుకు ముందు మనం తెలుసుకుందామండి. ఈరోజు సనాతనం అంటే సనాతన ధర్మం అంటే ఊరికి చెప్తూ ఉంటారు. నాకు చిత్రమైన విషయం ఏంటంటే, ఒక ఆయన ఫోన్ చేసి నాతో చాలా సీరియస్గా, సార్ సనాతన ధర్మంలో సమోసాలు పెడతారా సార్ దేవుడికి ప్రసాదంగా? ఏమో నా దేవుడికి పెడతారో లేదో కానీ ఆకలి అయినోడికి అన్నం పెడతారు, దాన్ని సనాతన ధర్మం అంటారని చెప్పాను. మాకు తెలిసింది అది. ఇటు సమోసాలు పెట్టాడు, వాడు ఏది వండుకుంటే అది పెడతాడు, నీకెందుకు బాధ? ఆ రోజుల్లో సమోసాలు లేవు, ఈ రోజుల్లో ఉన్నాయి, పెట్టుకుంటాడు, నీకేంది బాధ, దేవుడికే కదా పెడతాంది. సో కాబట్టి ఇక్కడ ఈ ఈ ఆత్మతత్వం అనేటువంటిది అంతటా వ్యాపించి ఉంది. ఏంటది అంటే ఈశావాస్య ఉపనిషత్తు చెప్తా ఉంది, నీలో లోపల బయట దూరంగా దగ్గరగా కదిలేది కదలనిది అంతా అదే. తదేజతి తన్నైజతి తద్దూరే తద్వంతికే తదంతరస్య సర్వస్య తదు సర్వస్యాస్య బాహ్యతః. ఆ తత్వం అంతా ఉందండి అని చెప్పి చెబుతా ఉంది. మరి బాబా ఎక్కడున్నాడు? బాబా కూడా అంతా ఉన్నాడు కదా. మరి ఇక్కడ జాగ్రత్తగా వినండి, భగవద్గీతలో ఏం చెప్పబోతున్నాడో, భగవద్గీత ఏం చెప్తా ఉందో, శ్రీకృష్ణ పరమాత్ముడు ఏం చెప్తూ ఉన్నాడో జాగ్రత్తగా గుర్తుపెట్టుకోవాలా. మమైవాంశో సర్వలోకే సర్వభూతే సనాతనః సర్వభూతే సనాతనః మనశ్షష్టానింద్రియాణి ప్రకృతిస్థాని కర్షతి. వీళ్ళ గోలన్నిటికీ భగవద్గీతలో ఒకే ఒక శ్లోకంలో సమాధానం చెప్పాడు. ఈ సనాతనమైన ఆత్మతత్వం ఉందే, జీవభూతే సనాతనః, ప్రతి జీవిలో ఉన్న ఆత్మయే సనాతనం అని చెప్పాడు. హిందువుల్లో ఆత్మ సనాతనము, ముస్లింల్లో ఆత్మ సనాతనం కాదు, లేకపోతే ఇంకొక దేశంలో వాడు ఆత్మ సనాతనం కాదు అని చెప్పలా, అన్నిట్లో సనాతనం అనే చెప్పాడు. మరి అది కదా చెప్పింది. సనాతనం అంటే మనలో ఉన్న ఆత్మ సనాతనం, అంతటా వ్యాపించి ఉన్న సనాతనం. ఇది మొట్టమొదటి నిర్వచనం గుర్తుపెట్టుకోవాలి. భగవద్గీత దీనికి మనకు ఆధారం. సార్ ఎవడైనా సనాతనం అని చెప్పి మాట్లాడితే ముందు సనాతనానికి అర్థం చెప్పరా బాబు నువ్వు అని చెప్పి అడగాలి. ఈరోజు అందరూ అడుగుతూ ఉన్నారు, సనాతనం అంటే ఏందో చెప్పవా నువ్వు, ఊరికే ధర్మం ధర్మం అని పిచ్చి మాటలు మాట్లాడుతున్నావు, విగ్రహాలు కూలగొట్టే ధర్మమా పిచ్చివాడ. సనాతనం అంటే అంతటా వ్యాపించి ఉన్నటువంటి తత్వం సనాతనం అని చెప్పి చెబుతా ఉన్నాడు.
మీ ఆలోచనల్ని మరింత సంపద్వంతం చేయగల ఈ పుస్తకాల్ని మీరు చదివారా? ప్రతులకు Jai Bharat publications nine eight four eight zero three double zero eight nine.